అన్నం పళ్ళెంలోనే ఉంది జబ్బు అంటానికి చిన్న మూలం చెప్తాను. థైరాయిడ్ కోసం doctor దగ్గరికి వెళ్ళారా? వెళ్ళాము. తగ్గిందా? తగ్గలేదు. అంటే doctor జబ్బులు తగ్గించే మనిషి కాదనమాట. అర్థమైందా? అమ్మో దుర్మార్గుడు doctor జబ్బులు తగ్గించేవాడు కాదు. మరి థైరాయిడ్ తగ్గించట్లేదేంటి? థైరాయిడ్ తగ్గించడానికి అక్కడ మందు లేదు. మనం కష్టపడి కష్టపడి కనిపెట్టగలిగింది ఏంటంటే ఆ రోజుకి నీకు బ్యాలెన్స్ చేయడానికి వీలైన మెడిసిన్ సపోర్ట్ ఇవ్వడం అనేటువంటి మహాద్భుతం మాత్రమే ఇవాళకి మనం నేర్చుకోగలిగాం. ఆ మేరకు నీకు సపోర్ట్ ఇవ్వగలిగాం. అది గ్రహించండి. బీపీకైనా షుగర్కైనా థైరాయిడ్కైనా మనం ఇచ్చే మెడిసిన్ ఏంటంటే ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం దాకా నువ్వు ఎలా మెయింటైన్ కావాలి అంటానికి కావాల్సిన సపోర్ట్ ఇస్తున్నాం. ఆ సపోర్ట్ని తీసుకొని ఇవాళ మెయింటైన్గా, మరి జీవితం అంతా మెయింటైన్ కావడానికి అది పనికిరాదు. జీవితం అంతా మెయింటైన్ కావడానికి ఏం కావాలి? ఏం కావాలో అది కావాలి. ఏం కావాలంటానికి చిన్నది చెప్తాను థైరాయిడ్ వ్యవహారంలో. థైరాయిడ్ జబ్బు ఎందుకు వచ్చింది అని ప్రశ్న వేసుకోండి ఫస్ట్. ఎందుకు వచ్చిందండి? మీకు తెలుసు, మీకు తెలుసు. థైరాయిడ్ జబ్బు ఎందుకు వస్తుందండి? ఏం లోపంతో వస్తుంది? అమ్మ చెప్పేసావు, అయోడిన్ లోపంతో వస్తుంది. అయోడిన్ లోపం లేకుండా ఉండాలంటే ఏం చేయాలండి? అయోడైజ్డ్ సాల్ట్ తీసుకోవాలి. అయోడైజ్డ్ సాల్ట్ తీసుకుంటున్నారా మానేశారా? ఒకప్పుడు తీసుకునేది ఇప్పుడు మానేశారా? అంటే ఒక 20-25 సంవత్సరాల క్రితం థైరాయిడ్ జబ్బు అనేది ఈ స్థాయిలో లేనప్పుడు అప్పుడు అయోడైజ్డ్ సాల్ట్ తీసుకుంటా ఉన్నారు మనాళ్ళు. మన తాతయ్యలు, ముత్తాతలు, అమ్మలు, నాన్నలు, అత్తయ్యలంతా అయోడైజ్డ్ సాల్ట్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎవరికి థైరాయిడ్ జబ్బు రాలా. ఈ 25 ఏళ్లుగా మనం అయోడైజ్డ్ సాల్ట్ మానేసామా? మరి ఏంటండి ఈ 25 ఏళ్లుగా ఆ థైరాయిడ్ జబ్బు అట్లా భూతంలాగా వచ్చేస్తుంది మీదకి? ఏ ఇంటో కంటే ఆ ఇంటోకి వస్తుంది. ఎక్కడుంది సమస్య? నేను అక్కడే అడుగుతున్నాను. విశ్వాసంలో ఉన్నారా, నాలెడ్జ్తో ఉన్నానంటారా? విశ్వాసంతో ఉన్నారంటానికి చిన్న ఉదాహరణ ఏంటంటే అయోడిన్ లోపము అనేది రెండు రకాలు, ఎక్కువ అవడం తక్కువ అవడం గుర్తుపెట్టుకోండి. ఎక్కువైతే వచ్చే థైరాయిడ్ జబ్బు వేరే, తక్కువైతే వచ్చే థైరాయిడ్ జబ్బు వేరే. ఇది వైద్యశాస్త్రం చాలా స్పష్టంగా చెప్తా ఉంది.